మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీ నామాన్ని స్తుతిస్తున్నాం. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవా, నీ నామాన్ని ఘనపరుస్తున్నాం. మమ్మల్ని ప్రేమించి మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన దినాన్ని బట్టి నీకు వందనాలు. నీ పిల్లలు ఎంతో దూరం నుండి ప్రయాణం చేసి ఈ ప్రాంతంలో వస్త్రాలు పంచి పెడతానికి వచ్చారు ప్రభువా. నిజంగానే ఈ సింగ్నగర్ ప్రాంతం కానీ, పాయకాపురం ప్రాంతం కానీ, రాజీనగర్ కాలనీ కానీ అన్ని మునిగిపోయినాయి నాయన. చాలా మంది దేవుని పిల్లలు వస్త్రాలు లేక ఇబ్బంది పడుతున్నారు. మీరు వారికి ఇచ్చిన ప్రేరేపణ బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాను. దైవజనుడిగా నా చెయ్యెత్తి ఈ పరిచర్యను ఆశీర్వదిస్తున్నానయ్యా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో కృపా నివాస్ ప్రార్థనా మందిరం ఆశీర్వదించబడును గాక.
వారి పరిచర్యలు దీవించబడును గాక. ఈ విషయంలో ఇక్కడికి వచ్చినటువంటి తల్లులను బట్టి, తమ్ముళ్ళందరిని బట్టి, అమ్మను బట్టి నీకు వందనాలు. వారికి సంపూర్ణమైన ఆరోగ్యం మీరు దయచేయమని వేడుకుంటున్నాం. మీరు కొత్త నిబంధనలో తెలియపరిచినట్లుగా, అయ్యా నాకు వస్త్రాలు లేనప్పుడు నువ్వు వస్త్రం ఇచ్చావని మీరు చెప్పారు, దాహమైనప్పుడు నీళ్ళు ఇచ్చావని మీరు చెప్పారయ్యా. ఈ నీతి క్రియలు ఏమాత్రం వృధా అవ్వకుండా పరలోక రాజ్యంలో వీరికి భద్రత కలుగుతున్నందుకు నీకు వందనాలయ్యా. పరిచర్యలను, వీరు నడిపిస్తున్న నాయకులను, ప్రతి సామాగ్రి మీద నీ పవిత్రమైన రక్తాన్ని ప్రోక్షించమని వేడుకుంటూ కృపకు అప్పగిస్తూ యేసుక్రీస్తు వారి నామములో అడిగినవన్నీ పొంది ఉన్నాం మా తండ్రి. ఆమేన్. వసించు అమరుండవే, శ్రీమంతుడావే, సర్వాధిపతివే, నీ సర్వం నాకిచ్చితివే. సమీపించరాని తేజస్సునందు వసించు అమరుండవే, శ్రీమంతుడావే, సర్వాధనా ఆరాధనా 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 ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు. ఎంతో ప్రేమించి నాకయ్యే తెంచి ప్రాణము నర్పించితివే. విలువైన రక్తం చిందించి నన్ను విమోచించితివే. ఎంతో ప్రేమించి నాకయ్యే తెంచి ప్రాణము నర్పించితివే. విలువైన రక్తం చిందించి నన్ను విమోచించితివే. ఆరాధన, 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 ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు. ఆరాధన, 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 ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, నీకే ప్రభు. హల్లెలూయా, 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 ఆమేన్. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవై అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన మా దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆమేన్. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవా, నిన్ను స్తుతిస్తున్నాను.
స్తోత్రం.
మమ్మల్ని ప్రేమించి మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన దినాన్ని బట్టి నీకు వందనాలు.
స్తోత్రాలయ్యా. స్తోత్రం.
ఇద్దరు లేక ముగ్గురు ఎక్కడ నీ నామం కూడి ఉందిరో వారి మధ్య ఉంటానని చెప్పిన మా తండ్రి, మా ప్రియ పరిశుద్ధాత్ముడు, అదృశ్య దైవమే మా మధ్యలో ఉన్నారు ప్రభువా.
స్తోత్రం. స్తోత్రాలయ్యా.
ఇంతమంది పరిశుద్ధులు కూడి నీ నామాన్ని ఘనపరిచి ఆరాధిస్తుండగా నీ బలమైన సన్నిధితో ఈ మందిరం అంతా మీరు నిండి ఉన్నందుకు నీకు వందనాలు.
Yes, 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 Lord.
ఎన్నటెన్నటికీ నీకు మాత్రమే ఘనత కలుగును గాక. మాకు కాదు ప్రభువా, మాకు కాదు ప్రభువా, సమస్త మహిమ నీకే కలుగును గాక. మరొకసారి మధ్యాహ్న కాల పూట దేవా, అయ్యా చాలా దూర ప్రాంతం నుంచి ప్రయాణం చేసి పేద ప్రజలకు ఏదైనా పంచాలనేటువంటి ఒక ఆశతో ఎంత దూరం వచ్చినటువంటి తల్లిని బట్టి, వారి యొక్క సంఘ పిల్లలందరిని బట్టి మీకు స్తోత్రాలు.
అయ్యా.
యేసుక్రీస్తు నామములో అమ్మకి మంచి ఆరోగ్యం కలుగును గాక, స్వస్థత కలుగును గాక. అన్నారు ప్రవక్తని ఎలాగైతే సేవకి సమర్పించుకున్నారో మొదలుకొని అయ్యా 86 సంవత్సరాల వరకు వృద్ధాప్య దశలో కూడా ఇశ్రాయేలు యొక్క విమోచన కొరకు మొరపెట్టిందంట. ఆ కృప యేసుక్రీస్తు నామములో తల్లికి కలుగును గాక. జనములకు దీవెనకరంగా మీరు మార్చండి నాయన. అమ్మని ఆశీర్వాదకరంగా మీరు చేయమని వేడుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క తల్లులను బట్టి, తండ్రులను బట్టి, సహోదరులను బట్టి, యవనస్తులను బట్టి నీకు వందనాలయ్యా. వారి ఆసక్తిని బట్టి నేను నిన్ను ఘనపరుస్తున్నాను, వారి ప్రేమను బట్టి నేను నిన్ను స్తుతిస్తున్నాను. యేసు నామములో రెట్టింపు ఫలం మీరు పొందుకొందురు గాక. దేవుని రాజ్యంలో కట్టే సాధనాలుగా మీరు చేయండి అయ్యా. అకుల ప్రిస్కిల్లాలులాగా మీరు మార్చండి ప్రభువా. అహరోను హూరులాగా చేతులెత్తి పట్టే వారిగా మీరు చేయండి. ఈ దైవజనులు సేవకులను ఎటు అడుగులు వేస్తారు పరుగులు పెట్టాలయ్యా. ఆ కృపలో మీరు నింపమని వేడుకుంటూ ఇదిగో ఎర్రంపేటను సేవ చేస్తున్నటువంటి పిల్లలను ఆశీర్వదిస్తున్నాం. కృపానివాస ప్రార్థన మందిరం యేసుక్రీస్తు నామములో దీవించబడును గాక, ఆశీర్వదించబడును గాక. మొదట మా స్థితి కొంచెమే ఉన్నది కానీ తొదకు మేము మహాభివృద్ధి పొందుతామని నీ వాగ్దానం మాకున్నదయ్యా. వీరి పరిచర్యలు శాఖోపశాఖలు విస్తరింపజేసి నానాటికి అభివృద్ధి కలిగించమని వేడుకుంటున్నాం.
సంఘమునకు సమాధానం మీరు ఇవ్వండి, నెమ్మది మీరు దయచేసి దైవాశీర్వాదంతో మీరు నింపి, మీరు మరలా ఇక్కడ నుండి బయలుదేరి వెళ్ళబోయేంత వరకు కూడా నీ సన్నిధి ఉంచి సకాలంలో గమ్యముకు చేరుకుంటకు సహాయం చేయమని సమస్త మహిమ, ఘనత, ప్రభావం మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి నామంలో అడిగినవన్నీ పొంది ఉన్నాం మా తండ్రి. ఆమేన్.